Sabbavaram మండలం ఆరిపాక ముప్పై రెండు ఎకరాలు మామిడి తోట. ఎకరా వచ్చి లక్ష సెంటు లక్ష ఎనభై వేలు చెప్తున్నారండి. మొత్తం తోట పోతుంది, బాగుంది. Sabbavaram main road, Sabbavaram to Chodavaram Aripaka దాటిన తర్వాత మెయిన్ రోడ్ ఆనుకుని మొత్తం వస్తుందండి ఇలాగా. కొంచెం ఇది గెస్ట్ హౌస్ ఉంది, పవర్ ఉంది, కొబ్బరి చెట్లు, టేకు చెట్లు, వేప చెట్లు, టేకు చెట్లు అన్నీ ఉన్నాయి. పవర్ మామిడి చెట్లు బాగానే ఉన్నాయండి.
అన్నీ బాగున్నాయి.
కనీసం ఒక ఐదు ఆరు వందల చెట్టు ఉంటుందా?
ఆ, ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఐదు వందల చెట్టు పైన ఉంటుందా?
ముప్పై ఎకరాలు కదా.
మొత్తం ఎక్కడికి వెళ్ళినా కారు వేసుకెళ్ళిపోవచ్చు మొత్తం లోపలికి.
ఉమ్, ఇక్కడ
కొంచెం స్పీడ్కి వెళ్ళిపోతుంది. చెట్లు కూడా మంచిగా ముద్ర చెట్లే, పర్లేదు. తోట వేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది.
చె- చెట్టు కూడా పోయింది లేదు చూసావా? అదొక అడ్వాంటేజ్.
ఏ చెట్టు బాగాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
అంతా బాగుంది. మెయింటెనెన్స్ బాగుంది వల్ల దారి దారి కామన్ దారి అన్నీ. ఎంత ఉందో లేదో తెలియదు. ఎంత ఏంటి ఇది లేనట్టు ఉంది.
వీడియో తీసుకుంటా. ఇది సబ్బవరం మెయిన్ రోడ్ అండి, Sabbavaram Aripaka main road bus. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ కాడి నుంచి ఇదంతా సైట్ అన్న.